Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము కరివేపాకుతో రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ కానీ లేదంటే మిగిలిన అన్నంతో ప్రిపేర్ చేయడానికి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఏమేమి కావాలో.
కరివేపాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఇలా కరివేపాకు వాష్ చేసి డ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే టూ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, కొంచెం చింతపండు, ఐదు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఇవంతా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత కందిపప్పు, ధనియాలు వేసి ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను రైస్ పెట్టాను. మనము రైస్ చేసి కొంచెం ఆయిల్, ఉప్పు వేసి, నేను ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిగా అవుతుంది. నేను రైస్ వండి పక్కన పెట్టుకుంటున్నాను. ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు జీలకర్ర తప్ప, చింతపండు తప్ప మిగతావన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. కందిపప్పు, ధనియాలు, మిరియాలు వేసి ఫ్రై చేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇవంతా గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిర్చి, చింతపండు, జీలకర్ర వేస్తాము. జీలకర్ర ముందే వేసేసామనుకోండి, ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. కరివేపాకు రైస్ హెల్త్కి మంచిది, హెయిర్ గ్రోత్ వస్తుంది. కరివేపాకు రైస్ డైరెక్ట్గా తినలేం కదా, ఇలా రైస్ ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కరివేపాకు రైస్ మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్గా కూడా, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా బాక్స్కు తీసుకెళ్ళచ్చు. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా. ఫస్ట్ మనం రైస్ ప్రిపేర్ చేసుకుంటే, లేదా మిగిలిన అన్నం ఉంటే కూడా ఇలా చేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా మిగిలిన అన్నం ఉంటే కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు మిర్చి, కారము, కొంచెం స్పైసీ ఎక్కువ తింటారు, స్పైసీ ఎక్కువ మిరపకాయలు వేసుకోవచ్చు. నేను తక్కువ తింటాం, అందుకే నేను ఇక్కడ ఐదు వేసాను. ఇవి కారం ఉంటాయి. కొంచెం జీలకర్ర వేసాను, ప్లస్ చింతపండు కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను కొంచెం ఫ్రై అయ్యే వరకు. ఆల్రెడీ పప్పులంతా గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాము. క్రిస్పీగా అవ్వాలి కరివేపాకు. పచ్చి ఆకు కదా, కొంచెము ఫ్రై అయ్యే వరకు ఇలా వస్తుంది సౌండ్. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. మళ్ళీ దీన్ని చల్లారి పెట్టి గ్రైండ్ చేసుకుందాం, అంతే, చాలా ఈజీ. ఇలా క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు మనము ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకుందాము. అంతే, దీన్ని గ్రైండ్ చేసుకుందాము. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూడండి, చాలా క్రిస్పీగా అయిపోయాయి.
దీన్ని అలాగే స్టవ్ మీద పెట్టామనుకోండి, కాసేపు బాగా ఫ్రై అయిపోయి కొంచెం చల్లారి పడతాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఈ మసాలా అంతా జార్ చేసేసి స్మూత్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే బరక బరకగా అయినా చేసుకోవచ్చు. సరే, గ్రైండ్ చేసుకుందాం. అంతా గ్రైండ్ చేసుకుందాం పౌడర్ లాగా. మళ్ళీ ఇదే ప్యాన్లో మనం పోపు వేసుకుందాం. ఆయిల్ ఉంది, కొంచెం సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేస్తాను. ఇలా వేసుకోవడం వల్ల అది బాగా పడుతుంది మసాలాకి. చూడండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇలానే స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడైనా కావాలన్నప్పుడు పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు మనకేసి ఎక్కువ మనము గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అంతే. ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం, అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము పోపుకు ఇలా పల్లీలు కొన్ని, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాము. ఆనియన్ మీరు ఇది స్టోర్ చేసుకుంటే ఆనియన్ వేయకూడదు. నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసాను కాబట్టి నేను ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. పోపు వేసుకుందాం. ఇప్పుడు వేసాను, హీట్ అయింది. ఇప్పుడు మనము ఇవన్నీ వేసుకుందాము. మసాలాకు మనం పెట్టుకున్నాం కదా, ఇవంతా వేసి ఫ్రై చేసుకుందాం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, మిర్చి వేసాను. ఇవి గోల్డెన్ కలర్కు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పోపు ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఏ క ఇది దేవుడికి నైవేద్యం పెడితే ఆనియన్ వేయకూడదు, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇది టిఫిన్గా కాబట్టి మీకు ఇన్స్టెంట్గా తినాలి అంటే ఇలా చేసుకో ఆనియన్ వేసుకోవాలి. మీరు స్టోర్ చేసుకున్నట్టుగా ఉంటే ఆనియన్ వేయకండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. కొంచెం సాల్ట్ వేద్దాము, ఇవి ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసే పౌడర్లో వేసాము, ప్లస్ అన్నంలో వేసాం కాబట్టి జస్ట్ కొంచెం వేసుకోవాలి, జస్ట్ ఆనియన్స్ త్వరగా మగ్గడానికి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. మనకు అక్కడక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తే చాలా బాగుంటుంది కదా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందాం అంతే. నేను రైస్ ఇలా చేసి పెట్టుకొని చల్లారి పెట్టుకుంటున్నాను. ఇవంతా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కరివేపాకు గ్రైండ్ చేసి పెట్టాం కదా, ఈ పొడి వేసి జస్ట్ ఒక టూ సెకండ్స్ కలిపేసేసి కొంచెం కొత్తిమీర వేసేసి దించేద్దాం అంతే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర అంతే. ఈ మసాలాని మనము రైస్లో కలుపుకుందాము. ఇలా నేను ఒక చిన్న బాక్స్లో ఎక్స్ట్రా ఉన్నది స్టోర్ చేసుకున్నాం. మనకి ఎప్పుడైనా కావాలంటే అప్పుడు పోపు వేసుకొని అన్నంలో మిక్స్ చేసుకోవచ్చు. మనకు మిగిలిన అన్నంతో కానీ లేకపోతే ఇమీడియట్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము అన్నం వేసుకొని కలుపుకుందాము, బాగా మిక్స్ అయ్యేటట్లు. చూడండి, కలర్ కూడా గ్రీన్ కలర్ ఉంటుంది. ఎంత నీట్గా కలుపుకుంటే అంత బాగుంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కరివేపాకు నార్మల్గా తిన్నాం కదా, ఇలా ప్రిపేర్ చేసామనుకోండి ప్రతి ఒక్కరు ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.